దిండు లేకుండా నిద్రపోండి. ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. చర్మాన్ని సంరక్షించుకోవాలనే వారు దిండు లేకుండా నిద్రపోవాలని నిపుణులు సూచిస్తున్నారు. దిండు లేకుండా నిద్రపోవడం వల్ల మీ ఒత్తిడి స్థాయి తగ్గుతుంది. దిండు లేకుండా నిద్రపోవడం వల్ల మీ నిద్ర నాణ్యత మెరుగుపడుతుంది. అంతేకాకుండా నిద్ర సంబంధిత సమస్యలు తలెత్తకుండా ఉంటుంది. రాత్రిపూట ఏడు నుంచి ఎనిమిది గంటలు ప్రశాంతంగా నిద్రపోవాలని మనందరికీ తెలుసు. అనేక సమస్యలను ఎదుర్కొంటారు. కానీ ఇలాంటి సమస్య దీర్ఘకాలంలో పెనుముప్పుగా మారుతుంది. కొన్ని చిన్న అలవాట్లు మన జీవితంలో పెను మార్పును తెస్తాయి. అలాంటి అలవాటు ఒకటి ఏంటంటే రాత్రిపూట దిండు లేకుండా నిద్రపోవటం వల్ల శరీరానికి అనేక ప్రయోజనాలు లభిస్తాయి. మీరు దిండును పూర్తిగా వదులుకోలేకపోతే మీ దిండు సన్నగా ఉండేలా చూసుకోండి. ఇది మీకు అనేక విధాలుగా మేలు చేస్తుంది. తప్పనిసరిగా దిండు వేసుకొని పడుకునే వారిలో కొన్ని రకాల చర్మ సమస్యలు కూడా వస్తాయి. అందులో ముఖ్యంగా ముఖంపై మొటిమలు వస్తాయంటున్నారు నిపుణులు. దిండు లేకుండా నిద్రపోవడం వల్ల మొటిమలు రాకుండా నిరోధించవచ్చని చెబుతున్నారు. దిండుపై పడుకున్నప్పుడు మీ ముఖం దిండుకు అంటుకొని ఉంటుంది. ఇది మీ ముఖంపై బ్యాక్టీరియా మురికిని వ్యాపింపచేస్తుంది. ఇలాంటప్పుడు ముఖంపై మొటిమలు వచ్చే అవకాశం ఉంది. మొటిమలే కాకుండా ముఖంపై ముడతలు కూడా కలిగిస్తుంది. చర్మాన్ని సంరక్షించుకోవాలనుకునేవారు దిండు లేకుండా నిద్రపోవాలని నిపుణులు సూచిస్తున్నారు. మీకు కూడా దిండు వేసుకొని పడుకునే అలవాటు ఉంటే మీ తల చాలా ఎత్తుగా కాకుండా చాలా చిన్నపాటి దిండును వాడుకునే అలవాటు అవుతున్నప్పుడు వెన్నుముక నిటారుగా ఉంటుంది. తల కింద దిండు ఉంటే వెన్నుముక మీద ప్రభావం పడుతుంది. మీరు కూడా ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటూనే ఉండి ఉంటారు. ఒకసారి గమనించుకోండి.